హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు వేరే ఊరు వచ్చాను. అక్కడ రెండు మాటలు మాట్లాడాలని చెప్పి నాకు అనిపించింది. ఏంటంటే, మనం చరిత్రని, చరిత్రకు సంబంధించినటువంటి వస్తువులను కానీ మనుషులను కానీ ఎంత నెగ్లెక్ట్ చేస్తామో, వాళ్ళ సంబంధించినటువంటి టూల్స్ కావచ్చు, లేకపోతే రాసినటువంటి మాన్యుస్క్రిప్ట్స్ కావచ్చు, చాలా గొప్ప ఉన్నాయి. శ్రీనాథుడు కావచ్చు, పోతన కావచ్చు, కంచెర్ల గోపన్న కావచ్చు, ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన మాన్యుస్క్రిప్ట్స్ ఏవి కూడా మనం భద్ర భద్రత చేకూర్చలేకపోయాం. ఎందుకని అంటే చూడండి, at the same time Shakespeare ఎప్పుడు పుట్టాడండి? పదిహేను వందల అరవై నాలుగులో పుట్టి, అంటే క్రీస్తు శకం పదిహేను వందల అరవై నాలుగులో పుట్టి పదహారు వందల పదహారులో చనిపోయాడు ఆయన. వాళ్ళు ఆయన సంతకాలను భద్రపరిచారు, ఆరు సంతకాలని భద్రపరిచారు, ఒరిజినల్ సంతకాన్ని. అది హిస్టరీ పట్ల వాళ్ళకు ఉన్నటువంటి ఒక గౌరవం కాదు, ఆ మనుషుల పట్ల కానీ ఆ వాళ్ళ గొప్పతనం పట్ల కానీ. అలాగే అతని మాన్యుస్క్రిప్ట్స్ కూడా కొన్ని భద్రపరచగలిగారు. కానీ విచిత్రం చూడండి, కంచెర్ల గోపన్న గారు భక్త రామదాస్ అంటాం కదా, ఆయన పదహారు వందల ఇరవైలో పుట్టి పదహారు వందల ఎనభై ఎనిమిదిలో చనిపోయాడు. అంటే షేక్స్పియర్ తర్వాత చాలా సంవత్సరాలు. విచిత్రం ఏంటంటే ఆయన సంబంధించినటువంటి, ఆయన రాసినటువంటి మాన్యుస్క్రిప్ట్, అది తాళపత్రంగా కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఏది సేకరించలేకపోయాం. తప్పనిసరిగా దేనిమీద రాసి ఉంటాడు, కానీ అందరు నెగ్లెక్ట్ చేశారనమాట. ఆయన సమకాలీనులు కావచ్చు, ఆ తర్వాత వచ్చిన వాళ్ళు కావచ్చు. We don't have due respect to the history and to preserve the antiques. ఎన్నో చెప్తుంటాం, కానీ ఇలాంటి చిన్న చిన్న విషయాల్లోనే మనం మన హిస్టరీకి, కల్చర్కి ఇచ్చేటువంటి గౌరవం అనేది బయటపడుతుంది, కేవలం మాటల ద్వారా కాదు. అలాంటివి చాలా ఉన్నాయి మనకి మన చుట్టూ. ఏ మాటకు ఆ మాట, బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఇలాంటివన్నీ భద్రపరచడం అనేది ఒక ఆచారంగా తయారైంది. అది మాత్రం మనం చెప్పుకోవాల్సిన విషయం. కొన్ని వాళ్ళు వచ్చిన తర్వాత కొన్ని జరిగిన మంచి విషయాలు. తర్వాత ఇంకా కొన్ని చూడండి, కొన్ని కోటలు కూడా మంచి మంచి కోటలు ఉంటాయి, కొన్ని శిల్పాలు ఉంటాయి. అక్కడ ఎక్కడ ఈ మధ్య గణపురం ఒక ఊరు వెళ్ళాను, వరంగల్ దగ్గర గణపూర్ అంటారు. అసలు కాకతీయులు కట్టినటువంటి కొన్ని చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి అక్కడ, బ్రహ్మాండమైన గుళ్ళు ఉన్నాయి, మంచి ఆర్కిటెక్చర్. కానీ ఎక్కడికక్కడ లోపల తవ్వేశారు, ఆ శిల్పాన్ని ఎత్తుకెళ్ళిపోయారు, ఆ రాళ్ళను కూడా ఎత్తుకెళ్ళిపోయి వాళ్ళు పునాదుల్లోనూ దాంట్లోనూ వేసేసుకున్నారట. ఏమిటండి మరి ఘోరంగా.
ఎవరు చెప్పాలి దీన్ని? ఎడ్యుకేషన్ లేదా మనకి? అదొక్కటే కాదు, చాలా చోట్ల అంతే ఉంది. ఎడ్యుకేషన్ ఉన్నవాళ్ళు అంతే ఊరుకుంటున్నారు, ఎడ్యుకేషన్ లేని వాళ్ళు అంతే ఉంటున్నారు. చరిత్ర పట్ల గౌరవం కానీ, మరి వాళ్ళు వదిలిపెట్టిన వస్తువుల పట్ల భద్రపరచడం అనే ఒక ఇది కానీ లేదు. మీరు తమిళనాడులో వెళ్ళండి, ఆ చోళులు కట్టినటువంటి టెంపుల్స్ కానీ అవి కానీ ఇప్పటికీ కూడా బ్రహ్మాండంగా అలా దర్శనమిస్తుంటాయి. ఒక వెయ్యి సంవత్సరాలు చిల్లర అయిపోయినాయి, బ్రహ్మాండంగా దర్శనమిస్తుంటాయి అక్కడ. ఇంకా అంతకు పూర్వమే కూడా వాళ్ళు రక్షిస్తారు. కనీసం వాళ్ళ జనరేషన్స్ కూడా చెప్తుంటారు, ఇలా గొప్పవాళ్ళు, వాళ్ళు చరిత్రలో ఇలా చేశారు, వాళ్ళు భద్రపరచాలి అని. మనం చెప్తుంటాం, టీచర్లు చెప్తుంటారు, అందరూ చెప్తుంటారు ఇంట్లోనూ. కానీ ఎవరికి వాళ్ళు నిర్లక్ష్యం, ఏ విషయం మీద శ్రద్ధ ఉండదు. అదేంటో నాకు అర్థం కాదు. మన అన్నిటికీ కూడా అన్ని దరిద్రాలకు కారణం ఈ నిర్లక్ష్యం, శ్రద్ధ లేకపోవటం. ఒక డబ్బులు ఒక్కటే సంపాదిస్తే కాదండి, అంతకు మించినటువంటి సంస్కారం, సివిలైజేషన్ ఉండాలి. అప్పుడే ఆ నాగరికత కానీ ఆ జాతికి కానీ ఒక ప్రత్యేకత వస్తుంది. జర్మన్స్ కావచ్చు, జపనీస్ కావచ్చు, బ్రిటిష్ వాళ్ళు కావచ్చు, స్పానిష్ వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ చూడండి, the greatest nations అందరూ కూడా they are always preserving their antiques. Why? అదే సంస్కారం, అదే గొప్పతనం. అడ్డంగా ఎవరిని పడితే వాళ్ళని దోచేసి నా బ్యాంకులో చేసుకున్నాను, అది చాలు నా జీవితానికి అనుకుంటే మనిషికి యానిమల్కి తేడా ఏమీ ఉండదు. అదనమాట. ఈ రెండు మాటలు నేను చెప్పాలనుకున్నాను ఇవన్నీ చూసిన తర్వాత. Thank you very much. Have a nice day.